కలలో కూడా ఊహించనంత బంగారం లండన్ నుంచి అమెరికాకి తరలిపోతోంది. అది కూడా బ్యాంకుల ద్వారా. వందల టన్నుల బంగారాన్ని అమెరికన్ బ్యాంకులు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి తరలిస్తున్నాయి. కారణం ఏంటంటే బంగారం రేటు భారీగా పెరగటం. అదేంటి, గోల్డ్ ఎక్కడైనా గోల్డే కదా అంటారా? దానికి కూడా ఓ రీజన్ ఉంది. అదేంటో, అసలు గోల్డ్ ట్రాన్స్ఫర్ చేయటం వెనుకున్న అమెరికా లెక్క ఏంటో ఈ స్టోరీలో చూడండి.
బోలెడంత బంగారం, బండి నిండా పట్టే బంగారం అంతా దేశాలు దాటిపోతోంది. London to New York gold transfer. ఇంతింత బంగారం ఎక్కడకు తరలుతుందంటే లండన్ బ్యాంకుల నుంచి అమెరికాకు వెళ్లిపోతోంది. తమ బ్యాంకుల ద్వారా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఈ బంగారాన్ని బదిలీ చేయిస్తున్నారు. ఇంతకీ కారణం ఏంటంటే పసిడి ధరలు ఆకాశమే హద్దుగా పెరిగిపోతూ ఉండడమే. మరి గోల్డ్ రేట్ పెరిగితే ఈ బదిలీ ఎందుకు అంటే లండన్లో రేటుకి అమెరికా రేటుకి ఔన్స్కి $20 తేడాగా ఉంది. అందుకే ఈ భారీ గ్యాప్ నుంచి లాభం పొందేందుకు అమెరికన్ బ్యాంకులు ట్రై చేస్తున్నాయి. గోల్డ్పై టారిఫ్ పెంచవచ్చనే అంచనాతో లండన్లో రేటు పడిపోతోంది. మరోవైపు అమెరికా, ఇండియాలో గోల్డ్ ప్రైస్ రికార్డులను బద్దలు కొడుతోంది. సుంకాల మధ్య తేడాతో ఇది చోటు చేసుకుంది. దీంతో ఈ మార్పు నుంచి పూర్తిగా లాభం పొందేందుకు గోల్డ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాయి బ్యాంక్స్. ఇక్కడే మన దేశం చాలా ముందుగానే ఈ విషయంలో స్పందించిన తీరు గుర్తు తెచ్చుకోవాలి. లాస్ట్ ఇయర్ మేలో ఇంగ్లాండ్ నుంచి ఇండియాకు 1,00,000 కేజీల బంగారం తెచ్చారు. ట్రాన్స్పోర్ట్ రిజర్వ్ కోణంలో ఇంత బంగారం తెచ్చేసింది. మన దగ్గర ముంబై మింట్ రోడ్ సహా నాగ్పూర్లోని పాత కార్యాలయాల్లో ఆర్బీఐ బంగారం దాచిపెడుతోంది. కొన్నేళ్లుగా రిజర్వ్ బ్యాంక్ బంగారాన్ని భారీగా కొంటోంది. దీన్ని ఎక్కడ నిల్వ చేయాలనేది ఎప్పటికప్పుడు డిసైడ్ చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో విదేశాల్లో బంగారం నిల్వలు పెరిగిపోవడంతో ఇండియాకు తరలించింది. దీంతో ఇప్పటి రేటుతో బంగారం రూపంలో భారీగా మనకి రిజర్వ్ ధనం చేరినట్లయింది. ఇక అమెరికా కూడా ఇప్పుడు ఐరోపా, లండన్ నుంచి వందల టన్నుల బంగారం తెప్పించేస్తోంది. జేపీ మోర్గాన్, హెచ్ఎస్బిసి బ్యాంకుల ద్వారా గోల్డ్ ట్రాన్స్ఫర్ చేయిస్తోంది. ఔన్స్ బంగారం రేటు $3,000 కావడంతో ఈ పరిణామం నుంచి బాగా లాభపడే వ్యూహం పన్నింది అమెరికా.
ఫిబ్రవరి 12 నాటికి లండన్లోని థ్రెడ్ నీడిల్ స్ట్రీట్లోని 9 వాల్ట్స్లో వందల టన్నుల బంగారం ఉండగా దాని విలువ $252 బిలియన్ అంచనా. దీంతో ఈ నెలలోనే $4 బిలియన్ సమానమైన బంగారాన్ని జేపీ మోర్గాన్ తరలించబోతోంది. అలానే అమెరికాలో ట్రంప్ రాకకి ముందున్న గోల్డ్ రిజర్వ్కి ఇప్పటి రిజర్వ్కి సంబంధమే లేదు. 2024 నవంబర్ 5 నాటికి అమెరికాలో $50 బిలియన్ బంగారం ఉండగా ఇప్పుడది $106 బిలియన్ చేరుకుంది. ఈ క్రమంలోనే గోల్డ్ రిజర్వులు భారీగా ఉన్న దేశాలు లాభం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ గోల్డుని ఏ దేశం ఎలా ఉపయోగించుకోనుంది అనే విషయమే దాన్ని డిసైడ్ చేస్తుంది.